రామయంపేట అభివృద్ధి గురించి ఏర్పాటైన సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సుప్రభాతరావు గారికి, సరాఫ్ యాదగిరి గారికి, మిత్రుడు రమేష్ రెడ్డి గారికి, వేదికను అలంకరించినటువంటి నా సహచర మాజీ కౌన్సిలర్లకు, వివిధ పార్టీల నుంచి వచ్చేసిన నాయకులకు, కుల సంఘాల అధ్యక్షులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఒక ముప్పై సంవత్సరాల నుంచి రామాయంపేట ఎట్లా ఉన్నదన్నది మీరందరూ కూడా ఇప్పటిదాకా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసినారు. మరి మనం చూసినాము, మన దుర నియోజకవర్గం ఉన్నదంటే ఇబ్బంది అవుతుంది. మరి రాబోయే రోజుల్లో అంటే కొంత అభివృద్ధి అనేది కావాలి. అభివృద్ధి లేనిది మరి ఏ ఒక్క ఆఫీస్ కూడా రాదు, రెవెన్యూ డివిజన్ కూడా రాదు, ఎవ్వరు కూడా ఏది కూడా ఇవ్వరు. మరి మనం ఎక్కడ కలిసినా ఎక్కడ ఉన్నా నేను రెగ్యులర్గా రెండు రోజులకు నాడైతే మెయిన్ రోడ్ల నా బుల్లెట్ పైన మొత్తం రోడ్డు తిరిగి వస్తాను. మరి నా బుల్లెట్ అంతా గలగల అయిపోయింది. కానీ మరి ఆ రోడ్డు ఎప్పుడైనా అందరూ కూడా అడుగుతుంటారు, ఏమన్నా మరి నువ్వు రోజు పోతావు, నువ్వు కౌన్సిలర్గా ఉన్నావు, మరి రెండు సార్లు చేసినావు, అయినా ఇంట్లోనే పోవడం జరిగింది. మరి వెంటనే మొన్న ఎమ్మెల్యే గారికి అందరు నాయకులను కూడా రిక్వెస్ట్ చేయంగానే మళ్ళీ కావాలి సార్, మరి రామాయంపేట పూర్వం కొద్దిగా ఏంటంటే కొంత నష్టం అవుతుంది అయిన వారికి. మరి ఆడ డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఇప్పుడు రమేష్ అన్న వీళ్ళు చెప్పినట్టు కొంత ఏదైనా వివార విరాళాలు చేద్దామా, నా వంతుకు కూడా ఏదైనా విరాళం ఇద్దామా, ఇట్లా అందరం ఆలోచన చేసుకొని చేస్తే మరి రామాయంపేటను ఒక చక్కటి రామాయంపేట కాదు. మరి ఎప్పుడో ఎక్కడ చూసినా కానీ బిగ్నూరు డెవలప్ అయింది అంటున్నాం, మరి బస్సాపూర్ అయింది అంటున్నాం, మనమే అంటున్నాము. మరి మీరందరూ కూడా ఒకసారి దయచేసి.
చాలామంది ప్రముఖులు రావడం, వ్యాపారస్తులు రావడం, వారి వారి అభిప్రాయాలు చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మనం ఫార్టీ ఫీట్స్ దగ్గర తీసుకుంటే డిటిసిపి పర్మిషన్ వస్తుంది. ఆ డిటిసిపి పర్మిషన్తో కొంత ఇబ్బందికరంగా అయినా ఆలస్యం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. మాకు కేవలం ఒక వన్ మంతే ఉంది ప్రోగ్రామ్. మళ్ళీ వర్షాకాలం స్టార్ట్ అయితే మళ్ళీ అన్నీ పెండింగ్ అవుతుంది. దయచేసి మనం అందరం అందరికీ ఇబ్బంది కలగకుండా నా వ్యక్తిగతంగా నా అభిప్రాయంగా చెప్తున్నాను, ఎవరు బాధపడవలసిన అవసరం కూడా లేదు. నా అభిప్రాయంగా చెప్తున్నా, దాదాపు ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు ఫీట్ల వరకు మరి వైశ్య సోదరులందరినీ, మరి ట్రేడర్స్ అందరినీ ఒప్పించి మనం అందరం కష్టపడి డెఫినెట్గా సక్సెస్ చేద్దామనే నాకు వ్యక్తిగత అభిప్రాయం. మరి అదేవిధంగా కొంతమందికి నష్టపోయిన వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్ పక్కకున్న ఫోర్టీన్ ట్వంటీ వన్ సర్వే నెంబర్లో కొన్ని హౌసింగ్ సైట్స్ కూడా తీసి వాళ్ళకు కూడా హౌసింగ్ సైట్స్ ఇవ్వడానికి కూడా ఇక్కడ ఉన్న నాయకులు కూడా కృషి చేయాలి. అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యుని కూడా మనం కలుద్దాం, గౌరవ శాసనసభ్యులతో మాట్లాడదాం. అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి కూడా కొంత హౌసింగ్ స్కీమ్స్ ఉంటాయి. ఇక్కడ ఉన్న బీజేపీ వాళ్ళకు కూడా నేను సూచిస్తున్నా. దాంట్లో కూడా ఇల్లు కోల్పోయిన వాళ్ళకు కూడా ఇప్పుడు దాదాపు మార్కెట్ నుంచి చాలా హౌసెస్ డ్యామేజ్ అవుతాయి. వాళ్ళకి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి కూడా ఇక్కడ ఆర్డీఓ గారిని పిలిపిద్దాం, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పిలిపించి లైటింగ్ సిస్టమ్ మధ్యలో వేస్తే బాగుంటుందా లేకుంటే ట్రయాంగిల్స్, వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నా. ఆ అభిప్రాయం ప్రకారం సక్సెస్ అయితే నేను ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నా.
ఇది
రామాయంపేట పట్టణ అభివృద్ధి కమిటీ సమావేశానికి హాజరైన అన్ని రాజకీయ పార్టీల పెద్దలకు, కార్యకర్తలకు, వ్యాపార సంఘాల నాయకులకు, వాళ్ళ సోదరులకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, పట్టణ యువకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి మేము సమావేశం ఏర్పాటు చేస్తాం అనుకున్నప్పుడే ఇవన్నీ ఘర్షణలు అయితే అని తెలుసు. మేము ఊహించింది చాలా ఎక్కువ ఘర్షణలు అవుతాయి, వీళ్ళు ఎవరినెవరు మాట్లాడినారు, అందరు కొట్లాడుకొని లేచిపోతారు, మళ్ళీ ఎన్నో ఉంటుంది అనుకుని పెట్టినాం. అన్నిటికీ డిసైడ్ డిసైడ్ అయ్యే అన్ని రకాల సమస్యలను ఫేస్ చేయడానికి సిద్ధమయ్యే ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అదృష్టవశాత్తు పట్టణ వ్యాపార వర్గాలు కానీ యువకులు కానీ అందరూ సహకరించారు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు కూడా సహకరించారు. వాళ్ళ అభిప్రాయాలు మాత్రమే తెలిపినారు. ఒకరిద్దరు గట్టిగా మాట్లాడితే అగ్రెసివ్ అనుకొని కొట్ల ఘర్షణ పడ్డారు తప్పితే ఇక్కడ ప్రశాంతంగా జరిగిపోయినందుకు అందరికీ మరొకసారి ప్రత్యేకంగా కృతజ్ఞత కృతజ్ఞతలు, నమస్కారం, అభినందనలు తెలియజేస్తూ ఖచ్చితంగా పట్టణ అభివృద్ధికి మేము కంకణం కట్టుకొని ముందుకు రావడం జరిగింది. ఇందులో ఎంపీ గారు కూడా పూర్తిగా మనకు సహకరిస్తారు. ఎందుకంటే మన పట్టణ సమస్యల మీద, ఈ మెదక్ నియోజకవర్గ సమస్యల మీద కలెక్టర్ గారు వద్ద రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు ఎమ్మెల్యే గారితో పాటు ఎంపీ గారు కూడా రావడం జరిగింది. అక్కడ.